ఆంధ్రప్రదేశ్లో రైతుల నుంచి ధాన్యం సేకరణపై పౌర సరఫరాల శాఖ మంత్రి Nadendla Manohar కీలక వ్యాఖ్యలు చేశారు. రైతు సేవా కేంద్రాలు, రైసు మిల్లుల మధ్య ధాన్యం తేమ శాతంలో తేడా వస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మంత్రి మనోహర్ విజయవాడలోని పౌర సరఫరాల శాఖ కార్యాలయంలో రైసు మిల్లర్లతో సమావేశం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఖరీఫ్లో ఇప్పటి వరకు 5.21 లక్షల మంది రైతుల నుంచి 32 లక్షల టన్నుల ధాన్యం సేకరించినట్లు తెలిపారు. రైతుల అకౌంట్లలో 7,522 కోట్లు జమ చేశామని, అలాగే 7,508 కోట్లను 24 గంటల్లో రైతుల అకౌంట్లో వేశామన్నారు. ధాన్యం సేకరణలో 30,000 లారీలు, 37,000 మంది హమాలీలు భాగస్వామ్యం అయ్యారని, తొలిసారిగా వాట్సాప్ ద్వారా సేకరణ ప్రక్రియ నిర్వహించామని గుర్తు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ గోడౌన్ల దగ్గర ఏఐ ఆధారిత సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామన్నారు మంత్రి మనోహర్. రాష్ట్రంలో వ్యవసాయ ఉత్పత్తుల నిల్వ, రవాణా, భద్రతను కట్టుదిట్టం చేసే చర్యల్లో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నామని మంత్రి మనోహర్ ప్రైవేటు గోదాముల నిర్వహణతోనూ సమావేశమయ్యారు. పలు కీలక అంశాలపై వారితో చర్చించారు. రాష్ట్రంలో ప్రజా పంపిణీ వ్యవస్థలో దుర్వినియోగం, అక్రమాల నిరోధానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు మంత్రి Nadendla Manohar. రాష్ట్రంలో దీపం 2.0 పథకంలో ఇప్పటి వరకు 93 లక్షల గ్యాస్ సిలిండర్లు అందించామన్నారు పౌర సరఫరాల శాఖ మంత్రి Nadendla Manohar. లబ్ధిదారుల అకౌంట్లో 714.57 కోట్లు జమ చేశామని తెలిపారు. మంత్రి Nadendla Manohar ఎల్పీజీ డీలర్ల సమావేశంలో మాట్లాడారు. ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలని, గ్యాస్ డెలివరీ చేసేవారు లబ్ధిదారుల నుంచి ఎలాంటి సొమ్ము తీసుకోకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. దీపం పథకానికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. ఉచిత గ్యాస్ సిలిండర్లను డెలివరీ చేసే సమయంలో లబ్ధిదారుల నుంచి డబ్బులు డిమాండ్ చేస్తున్నట్లు ఫిర్యాదులు వస్తున్నాయన్నారు. ఈ మేరకు ఫిర్యాదులపై ఆరా తీసి నిజమని తేలితే ఆ ఏజెన్సీపై చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు.